హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మా కిచెన్. ఈరోజు Puri చేస్తున్నానండి. అలాగే Hotel style kaju tomato curry చేస్తున్నాను. అది ఎలాగా ప్రిపేర్ చేశాను ఈ ఐటమ్స్ అన్నీ, అలాగే తయారు చేసుకునే విధానం ఏంటో కూడా మీకు నేను చూపిస్తానండి. టమాటాలు ఏంటా ఎన్ని ఎక్కువ కోసాను అనుకుంటున్నారా? కూర కోసమని కొద్దిగా ఉపయోగిస్తానండి. తర్వాత పచ్చడి మనం ఊరబెట్టకుండా అలాగే ఎండబెట్టకుండా అప్పటికప్పుడు తయారు చేసుకునే టమాటా పచ్చడి ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మటుకు టమాటాలన్నీ ఇలాగ కట్ చేసి ఉంచుకున్నాను. అలాగే మనం పెద్ద ఉల్లిపాయలను 2 కట్ చేసి ఉంచుకోవాలి. ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకోవాలి. టమాటా కాజు కర్రీ అన్నాను కదండి, జీడిపప్పు మటుకు పెద్ద కప్పుడు ఇలా రెడీ చేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారం, అలాగే పచ్చిమిర్చి ఒక 3 కాయల్ని చీలికల్లా తయారు చేసి మనం రెడీ పెట్టుకోవాలి. Puri చెప్పాను కదండి, Puri పిండి కూడా చక్కగా మనం ఉప్పు అలాగే నెయ్యి వేసి కలుపుకుంటే పూరీలు ఎంత బాగా వస్తాయో మీరే చూడండి. మనం ముందుగా పూరీల్ని ఇలాగా కలుపుకోవడానికని నేను ఈ విధంగా 2 కప్పుల Puri పిండి వేసుకుని, అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసి ఉప్పు వేసి మొదట పిండిని చక్కగా కలుపుకుని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసి మనం Puri పిండిని చక్కగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్నాక మనం పావు గంట పాటు మూత పెట్టి అలా వదిలేస్తే పూరీలు ఎంతో మృదువుగా వస్తాయండి. మన నెయ్యి ఉప్పు వేయడం వలన, ఉప్పు ఎలాగ వేస్తాము, నెయ్యి మనం వేయడం వలన పూరీలు ఎంత బాగా వస్తాయోనండి. మీరు కూడా చక్కగా నెయ్యి వేసి పూరీలు తయారు చేయండి, ఎంత బాగా వస్తాయో మీకే తెలుస్తాయి. ఇదిగోండి, మొదట నెయ్యి వేసి ఉప్పు వేసి చక్కగా ముందు ఇలా మనం కొద్దిగా కలుపుకుని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ చేర్చి Puri పిండిలాగా మనం కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ చేర్చుకుంటూ కలుపుకోవాలండి. మనం కలిపేటప్పుడు ఎక్కువగా వాటర్ పోసేస్తే అస్సలు టేస్ట్ రాదండి. కొద్ది కొద్దిగా పిండిని మదాయిస్తూ చక్కగా మనం Puri పిండిని ఎంతో స్మూత్గా కలుపుకుంటూ ఉంటే మనకి పూరీలు అంత బాగా వస్తాయండి. ఈ పిండి నేను కలిపాక మీకు పూరీలు ఎలా వచ్చినాయో మీరు చూద్దరు కానీ.
మనం టమాటాలని, ఉల్లిపాయల్ని, అలాగే జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిగోండి ఈ విధంగా చక్కగా Puri పిండి మనకి రెడీ అయిపోయింది. ఈలోపు మీకు కర్రీ కూడా నేను ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా నేను అర కేజీ టమాటాలు తెచ్చాను. అందులో ఒక 5 టమాటాలని కాజు జీడిపప్పు కర్రీకి ఉపయోగించాను. అలాగే పెద్ద ఉల్లిపాయ అని చెప్పాను కదండి, ఒక ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని అలాగే ఓవెన్ బౌల్లో వేసుకోవాలి. మనం కుక్కర్ ఎప్పుడైనా సరే నేను ఓవెన్ బౌల్ కానీ కుక్కర్లో కానీ చూపిస్తూ ఉంటానండి. అలా కాకపోయినా మీరు మూకుళ్ళో కూడా చేసుకోవచ్చు. మనం మొదట టమాటాలని, ఉల్లిపాయల్ని, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని తర్వాత కొద్దిగా నెయ్యి 2 స్పూన్లు, అలాగే ఆయిల్ ఒక అరగెరిట వేసుకుని కొంచెం ఉప్పు చేర్చాలండి. ఉప్పు మటుకు ఇప్పుడు కొద్దిగా చేర్చుకుని తర్వాత మళ్ళీ ఉప్పు ఎలా చేర్చుకోవాలో మీకు చూపిస్తాను. అలా చేర్చుకున్నప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలి, ఉప్పు మరీ ఎక్కువగా వేసేసుకోకూడదు. చూడండి, ఇలా దాల్చిన చెక్క చక్కగా ఒక పెద్ద మొక్క వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఈ టమాటా కాజు కర్రీ మనం హోటల్ నుంచి తెచ్చుకునే కర్రీ లాగా ఎంత బాగుంటుందోనండి, దాన్ని మించిపోయి కూడా ఉంటుంది ఈ కర్రీ. మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఆయిల్ కూడా వేసుకుని చక్కగా ఓవెన్లో ఒక 10 మినిట్స్ ఉంచుకుంటే మనకి ఈ మిశ్రమం తయారైపోతుంది. అలా తయారైన మిశ్రమాన్ని మిక్సీ ఆడుకుని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇదిగోండి, నేను ఓవెన్లో పెట్టి ఇప్పుడు మీకు పూరీలు చక్కగా వేపుకోవడం, అలాగే కర్రీ కూడా ఎలా తయారు చేసుకోవాలో కూడా మీకు చెప్తాను. మనం ఓవెన్లో పెట్టాక వెంటనే తీసేస్తే వేడిగా ఉంటుంది కదండి. ఆ బౌల్ని తీసుకెళ్ళి నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. అప్పుడు వెంటనే చల్లారిపోతుంది. దాన్ని మిక్సీ ఆడుకుని చక్కగా పేస్ట్ రెడీ అయిపోయింది. అలా రెడీ అయిపోయాక చక్కగా ఇంకో మూకుడు పెట్టుకుని, ఒక మూకుడు పెట్టి ఆయిల్ వేసి ఉంచాను Puri చేయడానికని. మరొక మూకుడు పెట్టి ముందు ఒక 2 స్పూన్లు నెయ్యి, అలాగే ఒక గెరిటెడు ఆయిల్ వేసి నెయ్యిని ఆయిల్ రెండు ఉపయోగిస్తామండి. మొదట జీడిపప్పుని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. జీడిపప్పు కాజు కర్రీ కదండి, చూడండి ఇంత ఎక్కువగా జీడిపప్పు మనం వేసుకోవాలి.
చక్కగా డ్రై రోస్ట్ అయ్యాక దీనిలో మనం ఒక్కొక్కటి ఎలా చేర్చుకున్నామో మీకు చూపిస్తాను. మొదట అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. ఇంకా దీనికి మనం గరం మసాలా అని అవి ఏమీ చేర్చుకోక్కర్లేదండి. మనం దాల్చిన చెక్క వేసాం కదండి పెద్దది, అదే సరిపోతుంది. దాల్చిన చెక్క కావాలనుకుంటే ఇంకా మనకి ఎక్కువగా కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, కూరని బట్టి వేసుకోవాలి. నేను 5 టమాటాలతో చేశాను కాబట్టి ఈ విధంగా నేను సమపాళ్ళలో ఐటమ్స్ అన్నీ చేర్చుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా చేర్చుకుని ఉప్పు పసుపు కారం వేసేసి ఆయిల్లోనే మనం కాగుతున్నప్పుడు ఉప్పు పసుపు కారం వేసి అది కొంచెం వేగనిచ్చి అప్పుడు మనం ఉల్లిపాయ చేర్చుకోవాలండి. మనం మొదట నూనె కాగాక కారం పసుపు కూడా వేసుకోవచ్చు, అలా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు. జీడిపప్పు వేగాక చెప్పాను కదండి, ఉప్పు పసుపు కారం వేగనిచ్చి అప్పుడు పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ వేయాలి. ఇలా చక్కగా మనం ఒక్క 2 మినిట్స్ వేపుకుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, టమాటా, ఉల్లిపాయ, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి పేస్టు, లైట్గా ఉప్పేసాను. అలా తయారు చేసి మనం ఓవెన్లో వేడి వేడి పెట్టుకున్న మిశ్రమాన్ని మిక్సీలో ఆడించుకుంటే చక్కగా పేస్ట్లా తయారైపోతుంది. చూడండి, ఈ విధంగా పేస్ట్లా తయారైపోయింది. దాన్ని చక్కగా ఈ ఉల్లిపాయల్లో మనం చేర్చుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. తర్వాత మనం మిక్సీ గిన్నెలో కొద్దిగా వాటర్ పోసి మిగిలిన దాన్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో ఈ కర్రీ, రుచికి కూడా అంతే బాగుంటుందండి. ఇలాగ మళ్ళీ మనం ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకుని పైకి నూనె తేరుకునే వరకు మనం ఇలా మూకుట్లో మూత పెట్టి ఉంచేసుకోవాలండి. చక్కగా మనకి ఒక్క 5 మినిట్స్లో ఎంతో గుమగుమలాడే kaju టమాటా కర్రీ మనకి హోటల్ స్టైల్ కర్రీ తయారైపోతుంది. మనం ఉప్పు చూసుకుని వేసుకోవాలి. మొదట మనం ముక్కల్లో వేస్తాము, తర్వాత ఉల్లిపాయ వేసినప్పుడు కొద్దిగా వేస్తాం, లాస్ట్లో మనం సరిపడా చూసుకుని వేసుకోవాలండి. మరీ ఎక్కువ ఎక్కువగా ఉప్పు వేసుకోకూడదు, కొద్ది కొద్దిగానే చేర్చుకోవాలి. ఇలా కొత్త కొత్తలాడుతున్నప్పుడు మనం చక్కగా మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చే వరకు మనం అలా ఉంచుకోవాలండి. అప్పుడు ఎంతో గుమగుమలాడే kaju టమాటా కర్రీ మనకి రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఆయిల్ కాగిపోయింది. మనం పూరీలను ముందుగానే నేను పూరీలు తయారు చేసి పెట్టేసుకున్నానండి.
ఇదిగో ఈ విధంగా పూరీలను చక్కగా నేను తయారు చేసి పెట్టేశాను. చోళీ Puri అంటారు కదండి, అలాగ రావాలని చెప్పి నేను పెద్ద పెద్ద పూరీలు చేశానండి. లేకపోతే నేను ఎప్పుడైనా సరే చాలా చిన్న చిన్న పూరీలు చేస్తాను. ఈరోజు kaju టమాటా కర్రీ అని చెప్పి ఎంత పెద్ద పెద్ద పూరీలు చేశాను. ఈ పూరీలు మీకు నచ్చినాయండి? నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పూరీలు అంటే మా అబ్బాయికి ఎంత ఇష్టమోనండి, అందుకని అప్పుడప్పుడు నేను ఇలాగా Puri చపాతి చేస్తూ ఉంటాను. ఎంత బాగా కుదిరినాయో ఈరోజు టమాటా kaju కర్రీ అలాగే పూరీలు. మీకు కూడా నచ్చితే మీ అమూల్యమైన కామెంట్స్ని నాకు తెలియచెప్పండి. చోళే Puri అని చోళే కర్రీ చేసి Puri చేస్తాం కదండి, దాంట్లో మనం మైదా వాడతాం. నాకు అలా మైదా దేనికి వాడనండి నేను. ఒక్క గోధుమ పిండి మాత్రమే నేను ఎక్కువగా ఉపయోగిస్తాను. ఇది కూడా మనం గోధుమ పిండితోనే చేసిన పూరీలండి. మీకు నచ్చినాయండి ఈ కర్రీ Puri? నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Hotel style టమాటా kaju కర్రీ అని చెప్పాను కదండి, ఒక్కసారి మీరు తయారు చేసుకుని నాకు మీకు పూరీలు అలాగే టమాటా kaju కర్రీ కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చూడండి, ఎంతో గుమగుమలాడే kaju టమాటా కర్రీ ఈ విధంగా రెడీ అయిపోతుందండి మనకి. ఇదిగోండి, ఎంతో రుచికరమైన ఈ పూరీలు, టమాటా kaju కర్రీ, అలాగే ఉల్లిపాయల్ని ఇలా నిమ్మకాయ చేర్చి తింటే ఉంటుందండి. ఆహా ఏమి రుచి కంటే ఇంకా అమోఘంగా ఉంటుంది. మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నేను తయారు చేసిన ఈ Puri kaju టమాటా కర్రీ కూడా మీకు నచ్చినాయండి. నచ్చితే నాకు కామెంట్స్లో తెలియచెప్పండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను ఫర్దర్గా పెట్టే పోస్ట్స్ అన్నీ మీకు రీచ్ అవుతాయండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. సూపర్గా వచ్చినాయండి.